ఫ్రెండ్స్ వీడియో తీస్తానంటే వెళ్ళిపోతున్నాడు.
సార్ మేము మామూలు ఆ నిప్పులు గేట్ కాడ తీసేస్తున్నారు. అది లేదు లేదు, వాడు తీసే
ఓకే ఫ్రెండ్స్, ఒక నిమిషం ఉండండి, పెట్టుకుందాం వాయిస్ ఓవర్. ఓయ్ సైలెంట్గా ఉండవు నువ్వా? వచ్చి పక్కన కూర్చో ఒక రోజైనా వీడియోలో చూస్తావు, నేను వీడియో చెప్తా. ప్లీజ్ బాబా బాబా ప్లీజ్ సైలెంట్గా కూర్చో చాలు.
ఆహా అసలు
ఏమి అందుకే కొద్దిగా నీకు ఎనర్జీగా ఉంటుంది కదా.
దేనికి
అయ్యే కదా ఇప్పుడు చెప్పాల్సిందే. చూడు ఓ పైకి వెళ్ళిపో.
ఇప్పుడు ఎవరన్నా సప్పన తలుపు తీసారు.
Hello guys, welcome back to my channel smiley star Nandu. So అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో నేను బాగున్నాను అనమాట. ఈరోజు అయితే ఒక వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అండ్ అట్లానే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే so please do comment, subscribe my channel smiley star Nandu. And మన వీడియోని లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది. అండ్ స్కిప్ చేయకుండా అయితే చూడండి వీడియోని. సో ఈరోజు అయితే నేను ఒక చిన్నది మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను ORDER పెట్టిన నాకు కావాల్సినవి నేను ఈరోజు అన్ అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో అవైతే మీకు చూపించేస్తాను ఈరోజు. సో నా చిన్న స్మాల్ ORDER చేసిన పర్పుల్ అండ్ మీషో నుంచి ORDER చేసిన కలెక్షన్ అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఓ ఏంటి అక్కడ కలిపెడుతున్నావు చెప్పు. ముందుగా అయితే శారీ అయితే చూద్దాం. అసలు శారీ అయితే నాకు ఎంత పడిందంటే చూడండి, శారీ శారీ కలర్ వచ్చేసి పింక్ అనమాట. చాలా బాగుంది శారీ అయితే. నేను అన్ఎక్స్పెక్టెడ్, ఇంత అనుకోలేదు ఇంత బాగా వస్తుందని శారీ అయితే. సో ఇంత బాగుంది అనమాట. అండ్ నేను పొద్దుననగా వెళ్ళాను బయటకి. సో బయట నుంచి అదే బయటికి వెళ్ళాను. అండ్ అప్పుడే వీళ్ళు డెలివరీ వాళ్ళు వచ్చి డెలివరీ చేసి వెళ్ళారు. సో నేను ఇంటి పక్కన వాళ్ళ దగ్గర తీసి పెట్టాను అనమాట. అండ్ వచ్చి నాకు వీడియో షూట్ చేద్దాంలే షూట్ చేద్దాంలే అనుకుంటూ అండ్ ఇంకా తె తెచ్చినప్పుడే షూట్ చేస్తునేదాన్ని. బట్ నేనైతే బయటికి వెళ్ళాల్సి వచ్చింది, కొద్దిగా వర్క్ పడింది, అందుకనైతే లేట్ అయిందనమాట. అండ్ మార్నింగ్ అనగా వెళ్ళి ఈ టైం అయిందనమాట నా వర్క్ అని కంప్లీట్ చేసుకొచ్చే లోపలికి. అండ్ అందుకే నేను చేసిన శారీ ఆర్డర్స్ ఇవన్నీ మీకు కలెక్షన్ అయితే చూపించాలి. అండ్ ఇంకేం ORDER చేసినా ఏం తీసుకున్నా మీతో అయితే షేర్ చేసుకోవాలని అయితే నేను అనుకున్నాను. సో ఫస్ట్గా అయితే ఈ శారీని అయితే అన్బాక్సింగ్ చేద్దాం. సో ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంత మంచిగా వస్తుందని శారీ అయితే. సో చూద్దాం.
మా హస్బెండ్ నా కోసం తీసిచ్చారని మాత్రం అనుకో అనుకోకండి. సో నేను మా మమ్మీ కోసం ORDER చేశాను అనమాట. మనీ నాది కాదులేండి, మా మమ్మీది. ఓయ్ ఇట్రా ఒకసారి, శారీ నాకు ఎప్పుడు తీసిస్తావు? శారీ అయితే సూపర్ వచ్చిందండి, చూడండి మీరే చూడండి, ఎవరు లేరు బయట. శారీ అయితే చూడండి ఎంత మంచిగా ఉంది.
అదిగో చేస్తాను.
కట్ చేయి, మళ్ళీ మాట్లాడతాం, ఇది తీసుకురా. సో మమ్మీతో అయితే ఒక కామెడీ వీడియో కాల్ చేసింది మా హస్బెండ్కి. ఒకసారి కాల్ లిఫ్ట్ చేసి ఆ మాట్లాడి మీకు వినిపిస్తా. శారీ గురించి బ్యాడ్గా చెప్తా ఏమంటుందో చూద్దాం. హలో, కట్ అయిపోయింది. చేస్తుందా? నేనే చేస్తాను, లేదంటే మా నాన్న ఫోన్ పగిలిపోయిందని చెప్పానా?
అయ్యే.
వద్దులే, ఇంకేమిలే, మా మమ్మీ పెద్దగా ఇచ్చేస్తుంది ఏమో. చెప్పు, మాట్లాడు, ఏం సైలెంట్గా ఉన్నావు? మాట్లాడవా?
ఎన్నిసార్లు ఫోన్ చేసేది నీకు?
నీ చీర ఏంది అట్టొచ్చింది? ఒక రంగు లేదు ఏమీ లేదు దానికి,
ఆ,
నల్లగా ఊసిపోయి ఉందా చీర.
ఎందుకన్నా?
ఎందుకన్నా నాకు కూడా తెలియదు.
ఏమో నువ్వు బుక్ చేసిన చీర ఎరుపు రోజు అయిపోయినా.
రోజానే చేసింది, నల్లగా వచ్చింది చీర.
ఆ,
కలరు ఆ కలర్ రాలా, నల్ల చీర వచ్చింది, బ్లాక్.
ఏ నలుపు చీర ఎందుకు?
నువ్వు కట్టుకునేదానికి
ఓ ముయ్,
ఏమి
నలుపు చీర నాకు ఎందుకు?
నీకు అదే బాగుంటుందని మా ఆయన చెప్తున్నాడు.
ఆ, ఆయన చెప్తాడు.
అబ్బా నిజంగా నువ్వు బొగ్గని నీకు ఆ చీర సెట్ అవద్దని చెప్పాడు, అందుకే ఉండిచ్చేయలే ఇచ్చేసేయలే అని చెప్తున్నాడు.
ఆ,
హా కాదు మా నిజం.
ఏంది?
ఏందా ఏమైందే ఏందా అని దీర్ఘం తీస్తున్నావు గొంతు.
ఆ,
నేను నీతో మళ్ళీ మాట్లాడతలే,
మాయ్
చెప్పు.
పెద్ద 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 నాకు ఫోన్ ఒకటి లైన్ కలిపి నా ఫోన్లో నెంబర్ లేదు.
సరేలే. సో తనతో అయితే మాట్లాడేసాను అనమాట ఫోను. కొద్దిగా అయితే తనకి స్ట్రోక్ ఇచ్చాను, చిన్న స్ట్రోకు.
ఏదో అనుకుంటుంది. మీకు శారీ అయితే ఒకసారి చూపిస్తాను చూడండి ఎంత బాగుంది అసలు. కలర్ కూడా సూపర్ ఉందన్నమాట. నాకైతే ఇంకా బాగుంటుంది అనుకుంటా. మా మమ్మీ కోసం బుక్ చేశాను కదా జాకెట్ ఇది అనమాట. చూడండి ఎంత బాగుందో, హ్యాండ్స్ అంతా వర్క్ వచ్చింది. అబ్బా ఎంత బాగుందో చీర మాత్రం సూపర్ ఉంది అసలు. మా మమ్మీకి కానీ చూపిస్తే మా మమ్మీ షాక్ అయిపోద్ది, ఇంత బాగుంటుందా. మా మమ్మీ ఎప్పుడు ORDER చేయలేదు మీషోలో, ఫ్లిప్కార్ట్ ఇట్లాగా. ఆన్లైన్ షాపింగ్ అంటే అస్సలు ఇష్టం ఉండదు తనకి. బట్ ఫస్ట్ టైం నా చేత అయితే ORDER చేయించింది. ఎట్లా ఉంటుంది క్లాత్ ఏంటని అయితే అనుకుంటా ఉంటుంది తను. అయినా నేను అయితే ORDER చేసేస్తా తన కోసం. ఏమా విచిత్రంగా చూస్తున్నావు, ఒకసారి మీకే చూపిస్తాను చూడండి. సో తనైతే అన్ఎక్స్పెక్టెడ్ అయిపోతుంది అనమాట చూడగానే. ఇదంతా హ్యాండ్ వర్క్, ఇదంతా హ్యాండ్ వర్క్, ఇదంతా ఇంకా ఇక్కడ బ్యాక్ నెక్ అట్లా వస్తుంది కదా ఇదన్నమాట. నిలబడుకుంటే మీకు అంత కనిపించదేమో. అండ్ శారీని అయితే ఓపెన్ చేద్దాం. సూపర్ ఉంది కలర్ చూడండి మీరే. ఇంత మంచి శారీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. I love so much this sari. Open చేస్తున్నా శారీని చూడండి. మొత్తం కట్ వర్క్ అనమాట కింద అంతా శారీ మొత్తం కూడాను. సో మొత్తం కట్ వర్క్ సూపర్ ఉంది అసలు శారీ అంతా సిల్క్ కలర్. సో నేనైతే పైన వేసుకొని చూపిస్తాను, ఒకసారి మీరే చూడండి. ఉందండి కట్ వర్క్. వావ్ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా అండి అసలు. ఇది మా మమ్మీకి ఇవ్వాలా నేనే ఉంచేసుకోవాలని ఆలోచిస్తున్నాను. నాకైతే శారీ బాగా నచ్చింది. నేను మా అమ్మ చీరలు కొన్న ప్రతిసారి నేను ఏం చేస్తానంటే టూ డేస్ మా మమ్మీని ఉంచుకోమంటాను, తర్వాత మా మమ్మీ తెలియకుండా నేనే తెచ్చేసుకుంటా ఇంటికి. సో అట్లా చేస్తాను అనమాట. శారీ మొత్తం అయితే ఓవరాల్గా కట్ వర్క్ వచ్చింది, ఇక్కడ వరకు రాలేదు పైన, కిందంతా కూడా కట్ వర్క్ చూడండి. శారీ అయితే సూపర్ ఉంది, మొత్తం ప్లెయిన్ అండ్ మొత్తం కట్ వర్క్, సూపర్ ఉంది శారీ అయితే. సో ఇదనమాట మీషో షాపింగ్ శారీ, చాలా బాగుంది. అండ్ చూడండి ఇంత అసలు ఇంత మంచి శారీ వస్తుందని అయితే నేను అనుకోలేదు. జాకెట్ చూపించేసాను కదా. సో ఇదనమాట శారీ గురించి. ఇప్పుడు మనం పర్పుల్లో ORDER చేసినవైతే ఇప్పుడు చూపించబోతున్నాను మీకు. ఒకసారి చూద్దాం ఏం ORDER చేశాను. అండ్ దీన్ని అయితే అన్బాక్సింగ్ చేద్దాం. దీనికి సిజర్ కావాలి, వెయిట్, ఇక్కడ ఉంది సిజర్. వచ్చి పక్కన కూర్చో. మా హస్బెండ్కి సిగ్గో ఏంటో నాకైతే అర్థం కాదు అస్సలు. కానీ తనకి అసలు ఫొటోస్ తీసుకోవడం కూడా అసలు ఇష్టం ఉండదు. బట్ నేనే ఫోర్స్ చేస్తాను అనమాట. ఇప్పుడు కూడా వచ్చి సైడ్ కూర్చొని నేను ఓపెన్ చేస్తాను అంటున్నా, బట్ వినడంలే. ఓకే మనం కంటిన్యూ చేసేద్దాం. సో పర్పుల్ నుంచి అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాం. సో ఇప్పుడు buy one get one offer అయితే నడుస్తుంది అనమాట. ఆగస్ట్లో కూడా జరుగుతుంది అని అనుకుంటున్నాను. ఇప్పుడైతే buy one get one offer అయితే నడుస్తుంది పర్పుల్లో. ఒకసారి ఓపెన్ చేద్దాం. సో ఎట్లా వచ్చిందో సో పర్పుల్లో ఏంటంటే మనం కరెక్ట్గా చూసి అయితే ORDER చేసుకోవాలన్నమాట ప్రోడక్ట్స్, ఇంకా రిటర్న్ అయితే ఉండదు. నేను అట్లానే ఎయిట్ హండ్రెడ్ పెట్టి లాస్ట్ టైం చేసేసాను ఆర్డరు, ఇంకా వాళ్ళు రిటర్న్ వచ్చి తీసుకోబాలేదు. రిటర్న్ ఉందని చెప్పారు డెలివరీ చేసే వాళ్ళేమో, బట్ అక్కడ రిటర్న్ లేదు, ఏమీ లేదు. అందుకని అప్పటి నుంచి అయితే జాగ్రత్తగా చూసి అయితే ORDER చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో పెట్టేదానికి మాత్రం భలే పెడతారు వీళ్ళు. చూడండి ఎంత ఉన్నాయో ఇవన్నీ చూడండి, అసలు ఈ మాత్రం భలే ఉంటాయి. హే భలే ఉంది, ఇదేందో మడతేసి పెట్టేస్తున్నారు, ఏందో చూద్దాం ఒకసారి. ఓహో ఏంటో భలే ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఓపెన్ చేద్దాం. నాకు ఏదైనా ముందు తీసుకున్నప్పుడు ఆ ప్రోడక్ట్ని స్మెల్ చూడడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి ఇట్లా స్మెల్ చూడడం ఇష్టమో నాకు కామెంట్ చేయండి. వావ్, డాట్ అండ్ కీ వాళ్ళ షాంపూ అనమాట, హెయిర్ రిమూవ్ అవ్వకుండా బై వన్ గెట్ వన్ ఆఫర్లో వచ్చిందనమాట నాకు ఇది. అండ్ నెక్స్ట్ మామా ఎర్త్ వాళ్ళ ఆయిల్ అంట. వావ్ చాలా బాగుంది, ఇది కూడా స్మెల్ చూద్దాం. మనకి స్మెల్ చూడడం అంటే చాలా ఇష్టం. ఏంటి అలా విచిత్రంగా చూస్తున్నావు, స్మెల్ విచిత్రంగా ఉందా, విని వస్తుందా నీకు? సో మామా ఎర్త్ వాళ్ళ ప్రోడక్ట్ అనమాట ఇది కూడా, చిన్నది, చాలా చిన్నది అనమాట. చూడండి మీరే, మామా ఎర్త్ వాళ్ళ product hair oil. Minimum one month కూడా రాదేమో ఆయిల్కి పెట్టుకుంటే, టూ టైమ్స్ వస్తుందేమో. ఇది డాట్ అండ్ కీ వల్ల షాంపూ. ఈ టూ దేనికి వచ్చాయంటే డాట్ అండ్ కీ వల్ల సిరం యూజ్ చేస్తాను నేను, ఎందుకంటే ఏదైతే స్కిన్ మీదకి పోల్స్ ఇలాంటివి క్లోజ్ చేస్తున్నట్లానే స్కిన్ చాలా బాగుంటుంది అనమాట ఇది యూజ్ చేయడం వల్ల. నాకు ఇది ఎంత ప్రైస్ పడిందంటే, సో ఆల్మోస్ట్ మీకు తెలిసి ఉంటుంది, ఫోర్ నైంటీ నైన్ అనమాట దీని ప్రైస్ వచ్చేసి. చాలా బాగుంటుంది డాట్ అండ్ కీ వాళ్ళది. రీసెంట్గానే స్టార్ట్ చేశాను నేను యూజ్ చేయడము. అండ్ కొన్ని కొంతమంది స్కిన్కి పడతాయి, కొంతమందికి స్కిన్కి పడవన్నమాట ఇవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దాంతో బదులు డాట్ అండ్ కీ వాళ్ళ సన్ స్క్రీన్ అనమాట. సో ఇది కూడా చాలా బాగుంటుంది బాగుంటుంది కానీ స్కిన్లోకి అబ్జర్వ్ చేసుకునే దానికి చాలా టైం తీసుకుంటుంది అనమాట. అండ్ ఎంత ఫిఫ్టీ పర్సెంట్ అనమాట. విత్ సొల్యూషన్ బ్లాట్ ఆరక్స్ ఆరెంజ్ స్కిన్లోకి బాగా అబ్జర్వ్ అయిపోతుంది. నో వైట్ కాస్ట్ ఓవర్ అంట. కొంతమందికి ఇది యూజ్ చేస్తే ఏమవుతుందంటే మనం ఇది రుద్ది ఎండలోకి వెళ్ళగానే స్కిన్ అంతా కూడా తెల్లగా కనిపిస్తుంది, అంటే పొడలు పొడలుగా వచ్చేస్తుంది అనమాట. అంటే కొంతమందికి పడదు కాబట్టి వాళ్ళకి పొడలు పొడలుగా వచ్చేస్తుంది స్కిన్ అంతా. అండ్ పడిన వాళ్ళకైతే మంచిగానే ఉంటుంది స్కిన్. సో అందుకనేది దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ నైంటీ ఫైవ్ అనమాట. అండ్ అంతే, దీని మీద ఇంకేమీ లేదు. ఇది అనమాట నేను ORDER చేసినవి. ఈరోజు మీ ముందైతే అన్బాక్సింగ్ చేసి ఏం తీసుకున్నానో చూపిద్దామని అయితే వీడియో తీసాను. ఈ రెండిటికి ఈ రెండు అయితే వచ్చాయి ఆఫర్లో. బై వన్ గెట్ వన్ అని చెప్పాను కదా, ఈ రెండింటికి ఈ రెండు అయితే వచ్చాయి ఆఫర్లో. మా హస్బెండ్ అయితే ఇట్లా చూస్తున్నాడు, ఏంటి ఏంటి పిల్ల అని. బట్ మా హస్బెండ్ చాలా మంచోడు, ఎందుకంటే అడిగినవన్నీ తీయిస్తాడు. బట్ మీ హస్బెండ్స్ కూడా మంచోళ్ళేలేండి, కాదనడం లేదు, జస్ట్ చెప్తున్నా. సో అనమాట ప్యాకింగ్ అయితే సూపర్గా చేస్తారు ఈ పర్పుల్ వాళ్ళు మాత్రం. అండ్ నేను కొన్నది ఈ మాత్రం కన్ఫామ్గా ఇస్తారు, బట్ మనం రిటర్న్ పెట్టుకుంటే మాత్రం దానికి ఆన్సర్ కూడా ఉండదు. సో ఇదనమాట శారీ అయితే నాకు మస్తు నచ్చింది. ఆ తర్వాత ఈ ప్రోడక్ట్స్ ఏమో నాకు నచ్చింది. అండ్ వీడియో అయితే ఇదనమాట. సో వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి శారీ బాగుందా లేదో అండ్ ఆ ప్రోడక్ట్స్ గురించి కూడా. అండ్ ఇదనమాట ఈరోజు వీడియో. అండ్ ఇదైతే మీకైతే తీసి చూపించేసాను, ఇప్పుడు మళ్ళీ దీన్ని మడతేసుకోవాలి కదా. సో అదనమాట.